హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. అన్నదాతలకు అదిరే గుడ్ న్యూస్ ఒకటి వచ్చేసిందండి. PM KISAN యోజనకు సంబంధించిన 19వ విడత డబ్బులు అయితే మరి విడుదల చేయబోతున్నారన్నమాట. దీనికి సంబంధించిన అర్హత గల రైతులందరికీ లిస్ట్ అనేది వచ్చేసిందండి. మరి లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి, మరి మనకి ఈ డబ్బులు అయితే అకౌంట్లో ఎప్పుడు పడతాయనే విషయాన్ని వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకునే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? రైతులను ఆర్థికంగా ఆదుకునే ఉద్దేశంతో కేంద్రంలోని ప్రధాని మోదీ ప్రభుత్వం PM Kisan Samman Nidhi పేరుతో ఆర్థిక సాయం అందజేస్తున్న విషయం మనకి రైతులందరికీ తెలిసిన విషయమేనండి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ సహకారంతో భారత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం PM కిసాన్కి సంబంధించిన ఆర్థిక సహాయాన్ని 18 విడతలుగా అందజేస్తూ వస్తుందండి. ఈ సంవత్సరానికి సంబంధించి 17వ విడత, 18వ విడత నిధులైతే విడుదల చేయడం జరిగింది. అవి మరి మనకి రైతన్నల యొక్క అకౌంట్లలో జమ చేయడం కూడా జరిగిందనమాట. ఇక ఈ సంవత్సరానికి ఇంకా మిగిలింది 19వ విడత డబ్బులండి. ఈ 19వ విడతల డబ్బు యొక్క ఆర్థిక సహాయాన్ని త్వరలోనే విడుదల చేయబోతోందనమాట. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. PM Kisan Samman Nidhi యోజనకు సంబంధించి 19వ విడత నిధులనైతే మరి ఫిబ్రవరి మొదటి వారంలో విడుదల చేస్తున్నట్లు PM Modi గారు అయితే చెప్పడం జరిగిందండి. ఈ పథకం కింద రైతులకు ప్రతి ఏడాది కూడా 6,000 రూపాయల నగదునైతే అందజేస్తున్నారు. ఒక్కొక్క విడతకి 2,000 చొప్పున ఈ 6,000 రూపాయలని సంవత్సరంలో 3 సార్లు కింద ఇవ్వడం జరుగుతుందండి. 2024కి సంబంధించి 17వ విడత, 18వ విడత కూడా ఆల్రెడీ విడుదల అయితే చేసేసారన్నమాట. ఇంకా ఎవరికైనా డబ్బులు రైతన్నలకి 18వ విడత డబ్బులు అయితే పడకపోతే కనుక ఇప్పుడు విడుదల చేసే 19వ విడతతో పాటు ఈ 18వ విడత, 19వ విడత రెండు విడతల డబ్బులు కూడా కలిపి జమ చేయబోతున్నారనమాట. ఈ నగదు మొత్తాన్ని నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లోకి బదిలీ చేస్తారండి. ఈ పథకం కింద సుమారు 13 కోట్ల మంది రైతులకైతే ఆర్థిక సహాయం అందుతుందన్నమాట. ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు లబ్ధిదారుల జాబితాలను పరిశీలించుకునే అవకాశం కూడా ఉందండి. 2 హెక్టార్ల లోపు సాగు భూమి ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆ రైతులను ఉద్దేశించి మరి మోదీ గారైతే ఈ PM Kisan Samman Nidhi పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందండి. ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు భూమి సాగు చేసే రైతులు, అలాగే బీడు భూములు కానీ అటవీ భూములు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులు ఉంటారు కదండి, వారందరికీ కూడా వస్తాయన్నమాట. దీనికి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో వారికి 2 ఎకరాల లోపు పొలం అనేది ఉండాలన్నమాట. దీనికోసం మరి మనం దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈ అర్హతల లిస్టులో మరి మన పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలనుకుంటే కనుక ముందుగా మీరు చేయవలసిన దానికల్లా PM KISAN వెబ్సైట్లోకి వెళ్ళాలండి. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయాలి. ఒకవేళ మీ దగ్గర ల్యాప్టాప్ ఉన్నా లేకపోతే మొబైల్లో కూడా చూసుకోవచ్చండి. ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వారి దగ్గర మొబైల్ ఉంటే కనుక తీసుకుని PM KISAN వెబ్సైట్లోకి వెళ్ళాలన్నమాట. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయాలి. అందులో మీ యొక్క ఆధారు, జిల్లా, రాష్ట్రం తదితర వివరాలన్నీ నమోదు చేయాలి. లబ్ధిదారుల జాబితాను ఇలా చెక్ చేసుకోండి. ఇందుకోసం www.pmkisan.gov.in అనే వెబ్సైట్ని సందర్శించాల్సి ఉంటుంది. ఇందులో బెనిఫిషియరీ లిస్ట్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలండి. అందులో మీ చిరునామా వివరాలను సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత గెట్ రిపోర్ట్పై క్లిక్ చేసి చెక్ చేసుకోవచ్చు. గెట్ రిపోర్ట్పై క్లిక్ చేసిన తర్వాత దాని యొక్క వివరం అనేది వస్తుందన్నమాట. అందులో మీకు డబ్బులు పడ్డాయో లేదో, ఆ లిస్టులో కనుక మీ పేరు ఉందో లేదో కూడా తెలిసిపోతుంది. ఇంకా మనకి డబ్బులు పడ్డాయో లేదో అని తెలుసుకోవాలన్నా కానీ ఇందుకోసం http pmkisan.gov.in అనే పోర్షన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇందులో నౌ your స్టేటస్పై క్లిక్ చేయాలండి. తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ నమోదు చేసి క్యాప్చా కూడా ఎంటర్ చేయాలి. తర్వాత మీ ఫోన్కి ఓటీపీ వస్తుందన్నమాట. ఈ ఓటీపీని ఎంటర్ చేసి క్లిక్ చేయడం ద్వారా మీరు మీ యొక్క వివరాలను అయితే తెలుసుకోవచ్చు. అంటే ఇంతవరకు 18 విడత డబ్బులు ఎవరికైనా పడకుండా ఉన్నా కానీ ఈ విధంగా మీరు గూగుల్లోకి వెళ్ళి వెబ్సైట్లోకి ఆన్ చేసుకుని దాంట్లో మరి అది అడిగిన వివరాలన్నీ కనుక మీరు ఎంటర్ చేసి మీ యొక్క ఆధార్ నెంబరు, మీ యొక్క ఊరి పేరు, అలాగే మీ యొక్క జిల్లా పేరు అన్నీ ఎంటర్, రాష్ట్రం పేరు ఎంటర్ చేస్తే కనుక దానికి సంబంధించిన వివరాలు అయితే రావడం జరుగుతుందండి. తద్వారా మీరైతే దాని పొజిషన్ ఎలా ఉందనేది తెలుసుకోవచ్చు. ఇదంతా మీకు కష్టంగా ఉందనిపిస్తే కనుక మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు కానీ సచివాలయాలకు కానీ మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళినట్టయితే కనుక అక్కడ వారు చెక్ చేసి అయితే చెప్పడం జరుగుతుందండి. లేకపోతే మీ సేవా కేంద్రాలకు కూడా వెళ్ళి ఒకసారి మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇదండి మరి రైతులకైతే 19వ విడత డబ్బులు అయితే నగదు జమ చేయబోతున్నారు. మామూలుగా అయితే మరి జనవరి లోనే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు సంక్రాంతి కానుకగా వేయాలనుకున్నారండి. మరి కొన్ని కారణాల వల్ల ఇది వాయిదా పడి మనకి ఫిబ్రవరి మొదటి వారంలో అయితే జమ చేయబోతున్నారన్నమాట. ఈ సంవత్సరానికి సంబంధించి లాస్ట్ విడత ఆల్రెడీ ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు అయితే రావాల్సి ఉంది. కాకపోతే మరి కేంద్ర ప్రభుత్వం ఎక్కడా లేట్ చేయకుండా మనకి ఈ డబ్బులు అందిస్తూ వస్తుంది కాబట్టి కేంద్రం వాటాగా ఇవ్వవలసిన ఈ 6,000 రూపాయల్లో లాస్ట్ వాటా 2,000 రూపాయలు అయితే అకౌంట్లో పడబోతున్నాయండి. ఇవే కాకుండా మరి నరేంద్ర మోదీ గారు అయితే ఇంకొక ప్రకటన కూడా చేయడం జరిగింది. ఈ 6,000 రూపాయలని 10,000 రూపాయలకి గాను పెంచడం జరిగిందనమాట. మరి 19వ విడత డబ్బులు రిలీజ్ చేసేసిన తర్వాత మరి ఈ సంవత్సరానికి సంబంధించి ఇంకా మిగిలి ఉన్న 4,000 రూపాయలు కూడా మరి ఎప్పుడు జమ చేస్తారన్న విషయం పైన క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. దానిపైన ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటాను అనమాట. మీరు తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.